Friends, welcome to my channel. ఈరోజు అయితే కైమాలు అయితే వేసేసాం చూడండి ఫ్రెండ్స్. మొత్తం కంటైనర్ దింపిన కాంచి మొత్తం అయితే వీడియో అయితే తీశాను. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే చూసే వాళ్ళ ఛానల్ ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే తీస్తున్నాను. kuwait నుంచి కైమాలు ఎలా వేస్తారు మొత్తం అయితే వీడియో అయితే పెట్టాను.
Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే కైమాలు అయితే ఎలా వేస్తారు మొత్తం అయితే వీడియో అయితే పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. స్కిప్ అయితే చేయకండి, పూర్తి వీడియో అయితే చూడండి. కైమాలు ఎలా వేస్తారో అలా అర్థమవుతుంది. మొత్తం అయితే కైమాలు అంటే అదే అండి గుడారాలు. మనము గుడారాలు అంటాం, వీళ్ళు అరబీ భాషలో వచ్చేసి కైమాలు అంటారు వాటిని. ఇప్పుడైతే కైమాలు అయితే మొత్తం అయితే ఈ కంటైనర్లో ఉన్నాయి. అవన్నీ అయితే దించాలి. ఇప్పుడు కింద పెట్టేసి వీళ్ళు పని వాళ్ళు అయితే వస్తారు, మొత్తం దించేసి వేస్తారు. చూడండి పూర్తి వీడియో అయితే. ఇప్పుడైతే దించుతాను చూడండి కిందికి అది. దాన్ని అయితే ఎంతో అంత జాగ్రత్తగా దించాలా, చాలా బరువు అయితే ఉంటుంది. ఎందుకంటే కైమాలు ఒక్కొక్కటి అయితే 200 కేజీ 300 కేజీ అయితే ఉంటుంది ఒక్కొక్కటి, అంత బరువు అయితే ఉంటాయి కైమాలు. మొత్తం ఒక్కొక్క కైమా ఎత్తుకుంటే కడ్డీలతో కూడా అయితే మొత్తం అయితే ఇప్పుడైతే తీస్తున్నారు చూడండి. ఫస్ట్ అయితే స్థలం అయితే చూసుకుంటారు, ఏ స్థలంలో వేయాలా ఏం కథ అనేది మొత్తం అయితే చూసుకుంటారు స్థలాన్ని అయితే. తర్వాత వచ్చేసి ఏదో ఇలా పరిచేస్తారు మొత్తాన్ని కైమాలు. ఏ కైమా ఎక్కడ అనేది మనం చెప్తే మన kuwait వాడు కానీ మనం చెప్తే కానీ మనం అయితే వేపించాలి ఇక్కడ డ్రైవర్లు కానీ. ఇలా పరిచేసి ఫస్ట్ వాళ్ళు కడ్డీలు అయితే కొడతారు ప్రతి ఒక్కదానికి. ఆ తాళ్ళు ఉన్నాయి కదా, ఆ తాళ్ళకైతే ప్రతి ఒక్కదానికి కడ్డీలు అయితే కొడతారు ఫస్ట్. కడ్డీలు కొట్టిన తర్వాత అయితే మొత్తం అయితే కైమాలన్నీ పైకి ఎత్తేస్తారు. వీళ్ళు వచ్చేసి బంగ్లాదేశ్ వాళ్ళు, వీళ్ళు అంతా వీళ్ళు బంగ్లాదేశస్తులంతా. ఇది వచ్చేసి 18 అండి. ఇక్కడ దీంట్లో సామాన్లు కొన్ని వేసుకొచ్చాను నేను కూడా. చూడండి ఇలా కైమాలు అయితే ఇలా వేస్తారు చూడండి ఎలా ఉందో. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఇప్పుడైతే ఖాళీగా ఉంది కదా, మొత్తం అయితే కైమాలన్నీ వచ్చేస్తాయి చూడండి. పూర్తి వీడియో అయితే పెడతా చూడండి. అంతా ఖాళీ ప్రదేశం. వచ్చే 10 రోజులు అయితే మొత్తం అయితే కైమాలు అయితే వేసేస్తారు. ఇప్పుడైతే చూడండి సుత్తితో అయితే వాటిని అయితే కింది కన్నా కొట్టేస్తారు. కడ్డీలను కొట్టేసి వాటికైతే తాడు బిగించేస్తారు.
మధ్యలో అయితే దారి పోవడానికి అయితే ఒక ముమ్మర్ అనే ఉంటుంది, ముమ్మర్ అంటారు దాన్ని అరబ్బీలో. అదైతే మధ్యలో నుంచి దావా దాన్ని అంటారు. చూపిస్తాను దాన్ని కూడా పూర్తి వీడియో అయితే పైకి అయితే లేపినాక బాగుంటుంది కైమాలు అనేది. చలికాలం అయితే kuwait వాళ్ళు ఇలా కైమాల్లోకి వచ్చేది ఇక్కడైతే ఉంటారు. ఒక్కోటి అయితే కైమా అయితే చాలా అంటే చాలా బరువు ఉంటుంది. చూడండి, పట్ట కాదండి ఇది, పట్టలోనే వేరే రకం అనమాట. మనకు కూడా తెలియదు అది ఏదో. చలికి అయితే బాగుంటుంది కైమాల్లో అయితే కనుక. డ్రైవర్లకు పని మనుషులకు అయితే పని కూడా ఎక్కువ ఉంటుంది ఇక్కడ ఇలా చలికాలం రావడం వల్ల. డిసెంబర్ నెలలో 3 నెలలు అయితే ఇక్కడే ఉంటారు వాళ్ళు. 3 నెలలు కానీ 2 నెలలు కానీ వాళ్ళకు సెలవులు అయితే ఉంటాయి. అన్ని రోజులు అయితే ఇక్కడ ఉంటారు. ఇదిగో చూడండి, ఇలా పైకి లేపేసి ఒక్కొక్క దాన్ని అయితే కైమాను ఇలా అయితే చుట్టేస్తారు చుట్టూరు ఇవి. ఇలా చుట్టేసిన తర్వాత అయితే ఆ తాళ్ళు అయితే టైట్గా అయితే లాగుతారు. చూడండి, లోపలికి అయితే పోతున్నాం. చూడండి ఇప్పుడు ఎలా ఉంటుందో, ఇలా ఉంటుంది. దీని కింద పట్ట అయితే వేసి ఆ పట్ట లోపల అయితే మళ్ళా ఫ్రాస్ అయితే వేస్తారు. ఫ్రాస్ కూడా అయితే చూపిస్తాను చూడండి మళ్ళీ. ఇది వచ్చేసి రెండో కైమా ఇది. ఇంకొచ్చేసి మూడో కైమా అయితే తీస్తారు, ఎత్తారు ఇప్పుడు. ఇలా నాలుగు పక్కల అయితే డోర్లు ఉంటాయి ప్రతి ఒక్క దానికి. కొన్ని దాంట్లకు రెండు పక్కల డోర్లు ఉంటాయి, కొన్ని దాంట్లకైతే నాలుగు పక్కల డోర్లు ఉంటాయి. ఇది వచ్చేసి రెండో కైమా ఇది ఇప్పుడు ఎత్తేది. కైమాలు వేయడం అంటే చాలా కంటే చాలా కష్టం. మన తెలుగు వాళ్ళు కూడా వేస్తారు చాలామంది. పని చాలా కష్టం ఇది కైమాలు వేసేప్పుడు. బరువు ఉంటాయి కాబట్టి ఒకరు ఇద్దరితో అయితే వేరే పని జరగదు. ఇది నలుగురు ఐదు మంది ఉంటే కానీ కైమాల పని అంతా జరగదు.
ఇలా ఉంటుంది నైట్ పూట అయితే. చూడండి నైట్ పూట అయితే ఎలా ఉంటుందో. kuwait వాళ్ళు అయితే దాంట్లో అయితే కూర్చుంటారు. ఇదైతే వంట రూమ్. ఇది ఎడారిలో ఇక్కడ ఈ మాదిరి అయితే వేసుకుంటారు, వంట రూమ్ అంటారు. వంట రూమ్ ఇది. అరబ్బీలో వచ్చేసి మతబాక్ అంటారు. ఇదైతే ఆడోళ్ళు అయితే కూర్చునే దానికి ఇది.
ఇదైతే kuwait వాళ్ళు అయితే పడుకునేదానికి, ఇది పడుకునేదానికి ఇదైతే. ఇలా మంచాలు వేసుకొని దుప్పట్లు అయితే పెట్టుకొని రాత్రిపూట అయితే ఈ మాదిరి అయితే పనుకుంటారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ ఇది. ఇలా అయితే బాత్రూమ్ అయితే రెడీమేడ్ బాత్రూమ్ అయితే కట్టుకుంటారు. చలి ఎక్కువగా లేనప్పుడు అయితే బయట అయితే కూర్చుంటారు సాయంత్రం అప్పుడు ఈ టైంలో. ఎడారిలో అయితే ఈ మాదిరి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళ బంధువుల ఖైమాలు ఇవి అయితే. ఇవన్నీ వచ్చేసి వాళ్ళ బంధువుల ఖైమాలు ఇవి. అందరూ అయితే వస్తారు ఇప్పుడు వచ్చి ఇక్కడైతే పడుకోవడం. బేస్తవారం శుక్రవారం అయితే ఇక్కడైతే పనుకుంటారు. బేస్తవారం, శుక్రవారం, శనివారం 3 రోజులు అయితే ఇక్కడనే పనుకుంటారు. ఇదైతే వంట రూమ్ వెనకాల అయితే ఉంటుంది డమ్ము నీళ్ళకి. ఇదైతే పని మనిషికి, ఇది పని మనిషికి ఏమో, ఇది పని మనిషికి. ఇదైతే పని మనిషికి బాత్రూములు ఇవి. బాత్రూములు ఇవి రెడీమేడ్ బాత్రూములు. ఇలా రేకులతో అయితే చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే తీస్తుంటాను kuwait నుండి.